నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీని ఖాళీ చేయిస్తున్న చంద్రశేఖరుడు ఏం మాయ చేస్తున్నాడో ఏమో గాని ఇటీవల కాలంలో నగరంలోని ఇతర పార్టీలకు చెందిన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి క్యూ కడుతున్నారు. దీనికి అంతటికీ ముఖ్య కారణం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అని తెలుస్తోంది. ప్రతి ఒక్కరితో కలిసిపోయే మనస్తత్వం, మాట ఇస్తే మడమ తిప్పని వైనం ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి వైనం. అందుకే ఇటీవల కాలంలో నగరంలోని ఇతర పార్టీలకు చెందిన చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుతున్నారు. నగర పరిశీలకునిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చంద్రశేఖర్ రెడ్డి దూకుడు పెంచారు. ఎలాగైనా ఎంత కష్టపడైనా ఖలీల్ను గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇవ్వాలని పరితపిస్తున్నారు. ఏదేమైనా నెల్లూరు నగరంలోని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చాలా చాకచక్యంగా వ్యవహరిస్తూ అటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఇతర పార్టీలోని ముఖ్య నాయకులందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడంలో సఫలీకృతమయ్యాడని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. నగర తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారాయణపై తనదైన శైలిలో సెటైర్లు వేస్తూ దూసుకుపోతున్నారు. అసలు నారాయణ నెల్లూరు నగరానికి ఏం చేశాడో చెప్పాలని సూటిగా ప్రశ్నిస్తున్నారు. నారాయణ అంటే అబద్ధాలు, నారాయణ అని ఓ కొత్త నిర్వచనం కూడా విలువలోకి తెచ్చిన ఘనత చంద్రశేఖర్ రెడ్డికే దక్కుతుంది. నారాయణకు ఓటు వేస్తే మురిగిపోతుందని నగర ప్రజలు ఈ ఎన్నికల తర్వాత మళ్లీ నారాయణను చూడాలంటే ఐదు సంవత్సరాలు ఎదురు చూడాలని తనదైన స్టైల్లో మాటల తూటాలు పేలుస్తూ ముందుకు పోతున్నారు. రాజకీయాల్లో అతి తక్కువ కాలంలో ఇంతగా పరిణితి చెందిన నాయకులలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఒకరిని చెప్పుకోవచ్చు.